నమస్తే, welcome to Star four T V News. Peddapalli జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ తో సంబంధం లేకుండా ఇండ్ల స్థలాలు కేటాయించాలని democratic journalist federation working D J F W జిల్లా అధ్యక్షులు కన్నూరి రాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం రోజున డీజేఎఫ్డబ్ల్యూ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ పెద్దపల్లి జిల్లా పరిపాలనా అధికారి బండి ప్రకాష్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా వివిధ పత్రికలు, ఛానల్స్ లో రిపోర్టర్లుగా పనిచేస్తూ ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధిగా తమ బాధ్యతను నిర్వర్తిస్తూ ఉన్నారు. అందులో చాలా మంది పేదరికంతో ఉన్న కుటుంబాలే ఎక్కువగా ఉన్నాయని, కనీసం సొంత ఇల్లు లేకపో లేక కిరాయి ఇళ్లలో ఉంటూ ఆర్థిక ఇబ్బందులతో జర్నలిస్టులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి రాష్ట్ర అధ్యక్షులు కోలా శ్రీనివాస్, జాతీయ పిఆర్ఓ మామిడి స్వామి, మహిళా అధ్యక్షురాలు ఓడ్నాల లత, ప్రధాన కార్యదర్శి కన్నూరి జయేష్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు వెన్నంపల్లి శ్రీనివాస్, రావుల రాజ్ కుమార్, జిల్లా ప్రచార కార్యదర్శి మాదేశి శ్రావణ్ కుమార్, జర్నలిస్టులు మంథని లక్ష్మణ్, అస అసంపల్లి స్వామి, బందాల రాజశేఖర్, బడికెళ్ల కృష్ణ, ఓడ్నాల తిరుపతి, షకీల్ తదితరులు పాల్గొన్నారు.
డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వర్కింగ్ ఆధ్వర్యంలో మన జిల్లా జాతీయ అధ్యక్షుడు శ్రీ మానసాని కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు మన రాష్ట్ర అధ్యక్షుడు కోల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జర్నలిస్టులకు సంబంధించి ఇళ్ల స్థలాల కోసం మరియు పిల్లల స్కూల్ విషయంలో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కోసం ఈ విధంగా మేము కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మాకు ఈ జర్నలిస్టులు పెద్దపల్లి జిల్లాలో ఎంతమంది అయితే వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని చెప్పేసి మేమందరం కలిసికట్టుగా ఈ Democratic Journalist Federation working union తరఫున మేము ఆ వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి జర్నలిస్టుల మిత్రులందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా మున్ముందుగా ఇంకా ఏదైనా మేము యూనియన్ తరఫున ముందుకు వెళ్ళి పది లక్షల ప్రమాద బీమా ఇన్సూరెన్స్ కూడా మేము ఇవ్వడానికి ముందుకు సాగుతున్న తరుణంలో ప్రతి ఒక్క జర్నలిస్టులు యూనియన్ను బలోపేతం చేసి ఈ డీజీఎఫ్ వర్కింగ్ దానికోసం పాటుపడాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డీజేఎఫ్డబ్ల్యూ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ఆందోళన నిర్వహిస్తూ జిల్లా కలెక్టర్లకు జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేసి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పటి కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలోకి వస్తే జర్నలిస్టులకు సమస్యలను పరిష్కరిస్తామని, సుదీర్ఘకాలంగా ఉన్న జర్నలిస్టుల సమస్యలైన ఇంటి స్థలాలు, అట్నే సంక్షేమాన్ని నేను అభివృద్ధి చేస్తాం అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ డిసెంబర్కు తొమ్మిదికి వస్తే రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం విజయ విజయోత్సవ సభలు నిర్వహిస్తుంది. కానీ జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు మాత్రం విస్మరించింది. ప్రధానంగా ఈరోజు రెండు సంవత్సరాలుగా జర్నలిస్టులు చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందులో ప్రధానంగా జర్నలిస్టులకు సుదీర్ఘ కాలం పాటు ఇంటి స్థలాలు అనేటి లేదు. చాలి చాలి వేతనాలతో వర్కింగ్ జర్నలిస్టులు జీవనం సాగిస్తున్నారు. అదేవిధంగా జర్నలిస్టుల మీద అక్రమ కేసులు, అట్నే దాడులు కూడా కొనసాగుతున్నాయి. అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమానికి సంబంధించి ప్రధానంగా జర్నలిస్టులు విధుల నిర్వహణలో భాగంగా ప్రమాదాలకు గురవుతున్నారు. వారిని కూడా గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ప్రమాదాలకు గురై ఇంటి బారిన ఉన్న వాటికి ఎక్స్గ్రేషియా ప్రమాద బీమా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అక్రమ కేసులు, అదేవిధంగా వాటి మీద దాడులు జరుగుతున్నాయి. వాటిని సమగ్రమైన విచారణ జరిపి జిల్లా కేంద్రాలలో డిఎస్పి ఆధ్వర్యంలో ఒక రక్షణ కల్పించాలని చెప్పేసి అది కూడా డిమాండ్లో ఒక భాగంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా సుదీర్ఘ కాలం పాటు జర్నలిస్టులు ఎదురు చూస్తున్న ఇంటి స్థలాల విషయంలో తక్షణమే ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద వెంటనే సంబంధిత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో రివ్యూ సమావేశం పెట్టి తక్షణమే ఇంటి స్థలాల విషయంలో ఒక ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా జర్నలిస్టుల సంక్షేమానికి గత ప్రభుత్వం వంద కోట్ల నిధి ఇచ్చింది. అంతకంటే ఎక్కువ నిధి కల్పించి జర్నలిస్టుల సంక్షేమానికి నేను కృషి చేస్తానని చెప్పేసి అప్పటి పీసీసీ అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. అట్నే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ మన సంబంధిత IT minister ఉన్న మన జిల్లాకు సంబంధించిన మినిస్టర్ శ్రీధర్బాబు గారు కూడా ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీధర్బాబు కానీ, రేవంత్ రెడ్డి కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ ఈ జర్నలిస్టుల సమస్యలను ఏమాత్రం ఆయన గుర్తుంచుకున్న పరిస్థితి లేనట్టు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు డీజీఎఫ్ వర్కింగ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయి అన్ని జిల్లా కేంద్రాలలో. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆందోళనల ఫలితంగా వెంటనే గుర్తించి వెంటనే జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. అందుకు ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వెంటనే ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ వారం పది రోజులు వేచి చూసి తర్వాతర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి మేము సిద్ధం అవుతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. జర్నలిస్టులకు సంబంధించిన ప్రధాన సమస్యలలో చాలామంది జర్నలిస్టులు, అంటే మెజారిటీ జర్నలిస్టులు గ్రామీణ ప్రాంతంలో కానీ, మండల ప్రాంతం మండల ప్రాంతంలో, జిల్లా కేంద్రాల్లో కానీ అనేక మంది జర్నలిస్టులు వివిధ పత్రికలు, టీవీ ఛానళ్ళల్లో, యూట్యూబ్ ఛానళ్ళల్లో, అట్నే పీడిఎఫ్ పత్రికలు, చిన్న మధ్య తరహా వంటి పత్రికలలో వేలాది మంది జర్నలిస్టులు పనిచేస్తున్నారు. వారికి ఏ మాత్రము జీతభత్యాలంటూ ఏమి లేవు, కనీస భద్రత లేదు, కనీస వేతనాలు కూడా లేవు. చాలి చాని వేతనాలతోనే వాళ్ళ జీవనం సాగిస్తూ వార్తలను రాస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తన వంతుగా తీసుకొస్తున్నారు. అటువంటి జర్నలిస్టులకు, వర్కింగ్ జర్నలిస్టులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా వారు చదువుతున్న పిల్లలకు ప్రైవేటు, కార్పొరేటు విద్యా సంస్థలలో తప్పనిసరిగా ఫీజు మాహితి చెల్లించాలి. ప్రధానంగా ఫిఫ్టీ పర్సెంట్ లేదా డెబ్బై శాతం ఫీజు రాయితీని కల్పించాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు హెల్త్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. గత ప్రభుత్వం మంజూరు చేసిన హెల్త్ కార్డులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. కానీ వాటికి మాత్రం ప్రైవేటు ప్రైవేటు ఆసుపత్రులలో ఏమాత్రం ఫీజును ఆసుపత్రులు అమలు చేయట్లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హెల్త్ కార్డులను మళ్ళా పునః ప్రారంభించి అందరికీ జారీ చేయాలి. అదేవిధంగా ప్రైవేటు, కార్పొరేటు ఆసుపత్రుల్లో జర్నలిస్టులకు ఫీజు రాయితీ కల్పించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించిన ప్రమాదాలకు గురైన అనారోగ్య బారిన పడిన జర్నలిస్టులకు ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం కల్పించడంతో పాటు వాటికి ప్రమాద బీమా అని చెప్పేసి పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి మేము గతం ఎన్నో సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా అరవై సంవత్సరాలు చాలామంది జర్నలిస్టులు ఈరోజు గత ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా జర్నలిజం ఫీల్డ్లో ఉండి ఇటీవల మధ్యలో గత పది సంవత్సరాలుగా రిటైర్మెంట్ అయ్యి వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళందరికీ కనీసం అరవై సంవత్సరాలు నిండిన ప్రతి జర్నలిస్ట్, వర్కింగ్ జర్నలిస్టులను గుర్తించి ఆయా డిపిఆర్ ఆధ్వర్యంలో ఆయా జిల్లాలో ఉన్న జర్నలిస్టులను గుర్తించి వారికి పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి డీజేఎఫ్ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది.